అత్యాశ కోడలు మ్యాజికల్ డ్రెస్ పార్ట్ 2. తన అత్యాశతో విమల ఎలా కష్టాల పాలవుతుందో ఇంతకుముందు కథలో మనం చూశాం. విమల తన ఫ్రెండ్ కవితతో ఫోన్లో మాట్లాడుతూ ఉంది.
ఆ చెప్పే.
ఏముందే చెప్పనీకి, రొటీన్ లైఫ్.
అవునా, తిన్నావా మరి?
ఆ తిన్నా, ఇందాకే వచ్చింది షాపింగ్ పోయి.
షాపింగ్ పోయినావా? ఏం కొన్నావే?
పండుగొస్తుంది కదనే, చీరలు కొన్నా, నా బిడ్డకి డ్రెస్ తీసుకున్నా. ఎప్పటినుంచో బంగారం కొందామనుకుంటున్నా, కానీ ధరలు మస్తున్నాయిలే అని అంది. డ్రెస్ అనే మాట వినగానే విమలకి తన మ్యాజికల్ డ్రెస్ గుర్తొచ్చింది.
ఛ, మ్యాజికల్ డ్రెస్ మస్తుండే, ఉత్తత్తగానే పోగొట్టుకున్నా. కొంచెం తెలివితోటుంటే ఆ డ్రెస్ నా దగ్గరే ఉండేది, మంచిగా నా ఇల్లంతా బంగారం అయ్యేది
అని మనసులో అనుకుంటూ ఉంటే కవిత, ఏందే సప్పుడు లేదు, ఏమైంది, ఉన్నావా పెట్టేసినావా?
ఉన్నా ఉన్నా, సరే తీ, నే మళ్ళా చేస్తా
అని ఫోన్ పెట్టేసింది. పెట్టేసి మ్యాజికల్ డ్రెస్ గురించి ఆలోచిస్తూ ఉంది.
ఆ రోజు వాళ్ళది వాళ్ళకిస్తా అని చెప్పి అత్త ఆ మ్యాజికల్ డ్రెస్ పట్టుకొని పోయింది. వాళ్ళది వాళ్ళకిచ్చిందా అసలు? ముసల్దే దగ్గర పెట్టుకుందా? అది పెట్టుకున్నా పెట్టుకుంటది, ఎందుకైనా మంచిది, ఆమె లేనప్పుడు పోయి ఇల్లంతా సూత్తా
అని అనుకుంటూ ఉంది. మర్నాడు ఉదయం విమల అత్త విమల దగ్గరికొచ్చి, ఉన్నావానే?
ఆ అత్తమ్మా, ఇన్నే ఉన్నా.
నేను పక్కూరు దాకా పోయొస్తా, ఆడెవడో డాక్టర్ మోకాళ్ల నొప్పులకు చూస్తాడంట, పోయొస్తా, అప్పటిదాకా జర ఇంటి దగ్గర చూసుకో.
సరే అత్తమ్మా, మీరు జాగ్రత్తగా పోయిరండి.
సరే వస్తా, ఇగో ఇంటి తాళం నీ కాన్నే పెట్టుకో అని చెప్పి తాళం చెవిచ్చి అక్కడి నుంచి వెళ్ళింది. ఆమె వెళ్ళగానే విమల,
వెతకబోయిన తాడు కాలుకి తాకినట్టు ఆమె వచ్చి ఇంటి తాళం ఇచ్చిపోయింది. ఇంకా లేట్ చెయ్యా, ఇప్పుడే పోయి ఇల్లంతా జల్లెడబట్టి ఆ డ్రెస్ ఉందేమో చూస్తా
అని అనుకుంటూ అత్త ఇంటికొచ్చింది. ఇంటి తాళం తీసి లోపలికొచ్చింది.
బట్టలన్నీ అల్మరాలా పెడుతుంది, పోయి ఆడనే చూస్తా
అని అనుకుంటూ అత్తగదిలోకొచ్చి అలమరా ఓపెన్ చేసి అందులో ఉన్న బట్టలన్నీ చూసింది. కానీ అందులో ఆమెకి మ్యాజికల్ డ్రెస్ కనిపించలేదు. దాంతో నిరాశపడిన విమల,
ఛా, గీ ముసల్ది నిజంగానే ఆ మ్యాజికల్ డ్రెస్ రిటర్న్ ఇచ్చేసినట్టుంది. ఎడ్డి ముఖంది. అంత గొప్ప డ్రెస్ దొరికితే దాచుకొని బంగారం లెక్క చూసుకోవాలి గాని ఇక పట్టు నీది నీకు ఇస్తా అని చెప్పి ఇచ్చొస్తారా ఎవడైనా
అని అనుకుంటూ ఇంక తిరిగి తన ఇంటికి వచ్చేద్దాం అని వెనక్కి తిరిగింది. వెనక్కి తిరిగి చూస్తే తలుపు దగ్గరున్న సజ్జా మీద ఒక మూట కనిపించింది. అది చూసి,
గీ మూటేం మూట, ఏం దాసిపెట్టింది ఇండ్లా, ఒక్కసారి చూద్దాం
అని అనుకుంటూ ఒక స్టూల్ వేసుకుని ఆ మూట కిందకి దించి మూట విప్పి చూసింది. అందులో రకరకాల వస్తువులున్నాయి. విమల వెతుకుతున్న మ్యాజికల్ డ్రెస్ కూడా అందులోనే ఉంది. అది చూసి,
హాయ్ మ్యాజికల్ డ్రెస్ ఇంట్లో దాసిపెట్టిందా ముసల్ది
అని అనుకుంటూ ఆ డ్రెస్ చేతుల్లోకి తీసుకుని,
హాయ్ మ్యాజికల్ డ్రెస్ దొరికేసినావా, నాకు తెలుసు నువ్వు మళ్ళా ఎప్పటికైనా నాకు దొరుకుతావని, ఇక నిన్ను అస్సలు పోగొట్టుకోను
అని ఆ డ్రెస్ని భుజం వేసుకుంది.
గా ముసల్ది రాకముందే ఈ మూట మళ్ళా ఆడపెట్టి సైలెంట్గా ఇంటికి పోతా
అని అనుకుని ఆ మూట కట్టేసి మళ్ళీ చజ్జా మీద పెట్టేసింది. ఆ డ్రెస్ తీసుకుని అక్కడి నుంచి బయటకొచ్చి ఎప్పటిలాగే ఇంటికి తాళం వేసి తన ఇంటికొచ్చింది. సాయంత్రం అత్తొచ్చింది. అత్త రావడంతోనే విమల,
హా అత్తమ్మ వచ్చిండ్రా, ఏమన్నాడు డాక్టర్?
గోళీలిచ్చిండు.
అవునా, సరే మంచిగా వాడుకోండి, ఇదిగోండి తాళం
అని తాళం చెవి ఇచ్చింది. అది తీసుకొని, సరే నేనొస్తా,
అదే నాకు కావాలే, జల్దీ పోండి
అని మనసులో అనుకుంది. అత్త వెళ్ళగానే,
అమ్మ పోయింది, ఇక ఆ డ్రెస్ వేసుకొని అర్జెంటుగా గిన్నెలు గిలాసులు గిల్టు నగలని బంగారం చేస్తా
అని అనుకుంటూ ఇంట్లోకెళ్ళింది. తాళం తీసుకుని ఇంటికొచ్చిన అత్త ఇంట్లోకి ఎవరో వచ్చారని గ్రహించింది. తన గదిలోకి వెళ్ళి చూసింది. అలమరలో బట్టలన్నీ చిందరవందరగా పడున్నాయి. సజ్జా మీద చూసింది. మూట పెట్టిన చోట లేదు. ఇవన్నీ చూసి, చూస్తుంటే నేను లేని టైం చూసి ఆ ఆశపోతుది ఇంట్లోకొచ్చి అన్నీ దేవులాడినట్టుంది. ఏం పట్టుకపోయిందో ఏందో, మళ్ళా ఏం కొంపలు ముంచుతాదో అది అని అనుకుంటూ మూట దించి చూసింది. అందులో డ్రెస్ లేకపోయేసరికి, ఇది మ్యాజికల్ డ్రెస్ పట్టుకపోయింది కదా, అయ్యో అది ఇదివరకు దాని దగ్గర నుంచి పట్టుకొచ్చిన మ్యాజికల్ డ్రెస్ అనుకుంటుందో ఏంటో, అది వేసుకుంటే ఇక అంతే సంగతి, అర్జెంటుగా పోయి దాన్ని ఆపాలే అని అనుకుంటూ లేచి విమల ఇంటికొచ్చింది. ఇంట్లోకి వస్తూనే, విమలా విమలా ఉన్నావానే అని అరుస్తూ ఉంటే లోపల నుంచి,
అత్తమ్మా
అని విమల ఏడుపు వినిపించింది. ఆ ఏడుపు విని, ఆ ఏడుపు వినబడుతుంది, మనిషి కనబడతలేదు అని అనుకుంటూ గదులన్నీ వెతుకుతూ విమల గదికి వెళ్ళింది. వెళ్ళి విమలని చూసి ఆశ్చర్యపోయింది. విమల డ్రెస్ వేసుకోగానే బంగారు శిలలెక్క మారిపోయింది. అస్సలు కదలట్లేదు. నోట్లో నుంచి మాట కొంచెం కొంచెం వస్తూ ఉంది. అది చూసి, అనుకున్నా నువ్విసొంటి పని ఏదో చేస్తావని అనుకుంటూనే ఉన్నా.
అత్తమ్మ నన్ను కాపాడురి అత్తమ్మ
అని ఏడుస్తూ ఉంటే, కాపాడాన్నా, ఇది నువ్వనుకునే మ్యాజికల్ డ్రెస్ కాదు. ఇది ఏ బొమ్మకేస్తే గా బొమ్మ బంగారమైతది. అట్లా కాక మనుషులకేస్తే ఆ మనుషులు కూడా బంగారమైతారు.
అవునా, ఇది పాత డ్రెస్సే అనుకున్నా అత్తమ్మ.
నన్ను బయటేయర్రి, నన్ను బయటేయుర్రి ఇంట్లోకెళ్ళి అని ఏడుస్తూ ఉంటే చూడలేక అత్త విమల వేసుకున్న డ్రెస్ను కొంచెం కత్తిరించింది. దాంతో మ్యాజికల్ డ్రెస్ మ్యాజిక్లన్నీ పోయి విమల మామూలు మనిషి అయ్యింది.
అమ్మా, బంగారం అయితే మెడలో వేసుకుంటాం కానీ ఒళ్ళంతా బంగారం లెక్క మార్చుకోం కదా, జర్రంతలో బయటపడ్డా
అని అనుకుంటూ సంతోషిస్తూ ఉంది.
ఇటువంటి మరికొన్ని అద్భుతమైన కథల కోసం చూస్తూ ఉండండి.